పోలింగ్ సిబ్బంది పూర్తి స్థాయి శిక్షణ పొంది ప్రతి విషయాన్ని కూలంకషంగా నేర్చుకోవాలని జిల్లా కలెక్టర్ జి రవినాయక్ అన్నారు. శనివారం నాడు mahabubnagar జిల్లాలోని 3 నియోజకవర్గాల పోలింగ్ సిబ్బందికి శిక్షణ ప్రారంభమైంది. ప్రిసైడింగ్ అధికారులు, సహాయక ప్రిసైడింగ్ అధికారులు, ఇతర పోలింగ్ అధికారులకు 3 కళాశాలల్లో శిక్షణ శిబిరాలను ఏర్పాటు చేశారు. mahabubnagar నియోజకవర్గం వారికి ఎంవీఎస్ డిగ్రీ కళాశాలలో, జడ్చర్ల నియోజకవర్గం వారికి బీఆర్ఎస్ డిగ్రీ కళాశాలలో, దేవరకద్ర నియోజకవర్గం వారికి ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో రోజుకు 2 బ్యాచ్ల చొప్పున శిక్షణకు ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శనివారం శిక్షణ తరగతులను పర్యవేక్షించారు. పోస్టల్ బ్యాలెట్ దరఖాస్తులను, సిబ్బంది హాజరును పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలింగ్ విధుల్లో ఎటువంటి నిర్లక్ష్యానికి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్తగా విధులు నిర్వహించాలని సూచించారు. గత ఎన్నికల అనుభవాలను దృష్టిలో ఉంచుకుని తప్పులు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. శిక్షణకు గైర్హాజరైన వారు 7, 8 తేదీల్లో హాజరు కావచ్చని అన్నారు. 3 తేదీల్లో హాజరు కాని పోలింగ్ సిబ్బందిపై కఠిన చర్యలుంటాయని హెచ్చరించారు.
ఎందుకంటే ఇక్కడ మనకు అబ్జర్వర్స్ చూసేటప్పుడు
ఫస్ట్ ఇంకు పెడితే ఈ ఫామ్ ఈ యొక్క 17A register రాసే వరకు అది కొద్దిగా డ్రై అయిపోతుంది కాబట్టి వాళ్ళు మన ముందరనే ఉంటారు కాబట్టి తుడుపుకునే అవకాశం.
ఇట్లా కాకుండా please listen to the training properly, understand each field which you need to fill.
నర్సే therapy అని చెప్తాం.
బాగా మార్జిన్లో ఉందన్న అప్పుడు వీళ్ళందరినీ కాల్ చేసి వాళ్ళకు ఒకటి స్పెషల్ ట్రైనింగ్ పెడతాం.
ఎవరో ఒకరు అది తప్పనిసరి ఏంటంటే కొద్దిసేపు ఆపి.
మెజారిటీ ఆఫ్ you చేసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు తప్పించారు. మళ్ళీ ఒక్కసారి ఇప్పుడు ఏవైతే చేశారో యాక్టివిటీస్, ఆ ఇన్స్ట్రక్షన్స్ మళ్ళీ ఒక్కసారి వినండి. First point. Second point, most important thing, మీ అందరికీ తెలిసిన విషయాలే, బట్ అక్కడ పోలింగ్ స్టేషన్లో ఉన్నప్పుడు కానీ లేదా రిటర్న్ వచ్చినప్పుడు కానీ రిసెప్షన్ సెంటర్లో హ్యాండ్ ఓవర్ చేసేటప్పటికి చాలామంది ఫామ్స్ సరిగా ఫిలప్ చేయరు. This is the most crucial thing. Forms నింపడంలో ఏమేమి పాయింట్స్ కావాలి అనేది ఎక్కువ ఫోకస్ చేయాలి. ఫామ్స్ ఫిలప్ చేసేటప్పుడు కూడా ఒక్క దగ్గర
Number of electors who voted with the help of companion దగ్గర ఉన్నాం. ఎంతమందికి మనము కంపెనియన్ ద్వారా.
proper and justifiable. Same thing పక్క రూమ్లో కూడా అదే చెప్పాను. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క సేమ్ దానికి సంబంధించిన వేరే ఫార్మాట్లో వేరే దగ్గర వేరే నెంబర్ లాగా రాస్తే ఏది కరెక్ట్ అన్నది అర్థం చేసుకోవడానికి కష్టం. So proper justification of the numbers you need to write. Okay, hands on training ఒకటి చాలా డీటెయిల్డ్గా చేయండి. సేమ్ అక్కడ కూడా రెండు లెవెల్ 2-3 లెవెల్స్ చెక్కింగ్ అయిన తర్వాత మీ పోలింగ్ స్టేషన్కి మిషన్స్. సో సడన్గా ఒకవేళ మీరు ఆన్ చేసినప్పటికీ ఇమీడియట్గా ఏదైనా ఎర్రర్.
736.
Audio Jungle.